హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మరి మీ KAKINADA KALYAN. ఈరోజు ఒక సరికొత్త గేమ్తో అయితే మరి మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ మరి మన తమ్ముళ్ళు. మరి మనోడి పేరు వచ్చి పేరేం పేరు తమ్ముడు? సాత్విక్. మనోడి పేరు అయితే సన్నీ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరికీ మరి ఛాలెంజ్ పెట్టడం అయితే జరుగుతుంది. ఈ గేమ్ ఏంటంటే, ఈ టీ కప్పు ఉంది కదా, ఈ టీ కప్పులో మరి మీరు చూసినట్టయితే బియ్యం ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బియ్యం వీరిద్దరికీ సరి సమానంగా ఇవ్వడం జరిగింది. అయితే వీరిద్దరిలోని 7 నిమిషాల సమయంలో అయితే మరి మనం వీరికి 7 నిమిషాల సమయం అయితే ఇవ్వడం జరుగుతుంది. వీరిద్దరిలో ఈ 7 నిమిషాల్లో ఎవరైతే ఈ బియ్యపు గింజలను ఎవరైతే ఎక్కువగా లెక్క పెడతారో వారికైతే మనం 20 రూపీస్ అయితే ప్రైజ్ మనీగా పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వీరిద్దరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే నెగ్గుతారో చూద్దామా ఫ్రెండ్స్, రండి. ఈ 7 నిమిషాలు మనం స్టార్ట్ అని చెప్పినప్పుడు వీరిద్దరూ స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. రెడీ, 1 2 3 స్టార్ట్. మరి సమయం అయితే మరి ముందుకు మరి సాగుతుంది 6 నిమిషాల నుంచి. మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి నా వీడియోలు మరి ప్రతి కూడా మరి ఎంతో దూరం వెళ్ళడానికి కూడా మీరు అందరూ సహకరిస్తున్నందుకు కూడా చాలా చాలా thanks friends. మరి మనకి దాదాపు 1000 సబ్స్క్రైబర్ల దాకా వచ్చారు, చాలా ఆనందంగా ఉంది. యూట్యూబ్ వారికి కూడా చాలా కృతజ్ఞతలు ఉంటాను ఫ్రెండ్స్. మరి మన వీళ్ళిద్దరూ అయితే ఈ ఎండాకాలంలో ఇంటికాడ ఉంటున్నారు కదా, కాబట్టి ఈ ఎండలకి అటు ఇటు తిరుగుతున్నారని చెప్పి మరి మనకైతే ఇంటి దగ్గర ఉన్నారు వీళ్ళిద్దరూ తమ్ముళ్ళు, ఎక్కడికి కూడా వెళ్ళకుండా అందుకని చెప్పేసి ఈ గేమ్ అయితే పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే చూద్దాం రండి ఫ్రెండ్స్. మరి ఎక్కువ 2 నిమిషాలు అయితే అవడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మనకు వచ్చి ఇంకా 6 నిమిషాలు ఉంది, 5 నిమిషాలు.
పైకి వచ్చారు కనబడట్లేదు.
మీరు ఎవరు ఏం మాట్లాడినా సరే ఏం అనుకోకండి, మీరు లెక్క పెడతానే ఉండండి. అలాగా నువ్వు అలా తీసేసుకుంటే నీకు ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కటి
ఉమ్. ఉమ్.
ఇంకా 4 నిమిషాలు.
గమ్మున అయిపోతామని ఛార్జింగ్ తక్కువ ఉంది.
100, 101, 102, 101, 104, 105, 106, 107, 108, 108, 106, 108, 108, 108, 108, 109, 109, 110, 111,
తమ్ముడు చూసుకో, మళ్ళీ వెనక్కి వెనక్కి వచ్చేస్తున్న బియ్యం గింజలు జాగ్రత్తగా. ఒకసారి ఒకసారి
నువ్వు అది అక్కడే ఉంచక్కర్లేదు, పక్కది.
112, 112, 112, 113, 114, 115, 116, 117, 118, 180, 190, 190, 191, 110,
ఇంకా మనకైతే 4 నిమిషాల సమయం వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం ఎవరైతే బొమ్మలు లెక్క పెడతారో ఎక్కువ. ఇద్దరు సరి సమానంగా ఉన్నారు. మరి
122, 123, 124, 124, 125, 126, 127, 128, 125, 127, 200, 124, 129, 130, 139, 132, 133, 134, 135, 135, 136, 137, 138, 138, 139, 139, 139, 40, 40, 140, 41, 42, 43, 44,
ఒక్కొక్కరు 100 అయితే లెక్కించడం జరిగింది ఫ్రెండ్స్. మరి వారి చేతులకి అంటుకుని మళ్ళీ వెనక్కి రావడం అయితే జరుగుతున్నాయి, అందులో కలిసిపోతున్నాయి. చూద్దాం మరి మనం లెక్క పెట్టినప్పుడు ఎవరైతే ఎక్కువ లెక్క పెట్టారో చూద్దాం ఫ్రెండ్స్.
ఉంది ఇటు నుంచి.
45, 44, 45, 46, 47, 48, 49,
ఇంకా 3 మినిట్స్ ఉంది.
150, 151, 152, 153, 154, 155, 164, 165, 156, 157, 158, 159, 60, 161, 162, 163, 163, 164, 165, 160,
3 మినిట్స్ అయితే మనకి దగ్గర దగ్గరికి రావడం అయితే జరిగింది. మీరిద్దరే ఏం ఆలోచించకుండా లెక్క పెట్టడం జరగండి.
ఉమ్, ఉమ్.
166, 167, 168, 169, 169, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 180, 181, 182, 183, 184, 186, 6, 186, 186, 186, 187, 188, 188, 189, 190, 91, 92, 93, 94, 90, 95, 96, 97, 98, 99, 200, 200, 200, 200, 200, 201, 200, 200, 202, 204, 206, 200, 206, 207, 208, 209, 210, 211, 212,
సమయం అయితే దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్. మరి మీరు ఇంకా స్పీడ్గా లెక్క పెట్టాలి. ఇంకా మనకి 2 నిమిషాలు అయితే ఉంది.
ఉమ్.
213, 212, 213, 214, 216, 217, 260, 280, 290, 220, 221, 222, 229, 228, 230, 231, 232, 233, 234, 235, 36, 37, 38, 39, 39, 40, 240, 241, 242, 244, 245, 246, 247, 248, 249, 50, 51, 52,
1 minute ఉంది.
ఉండరు.
53, 53, 52, 53, 54, 52, 54, 55, 56, 56, 57, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64, 64, 65, 60, 64, 65, 66, 60,
ఇంకొక నిమిషం అయితే ఉంది ఫ్రెండ్స్. మరి లాస్ట్ ఒక్క నిమిషం వీళ్ళు ఎవరైతే ఎక్కువ లెక్క పెడుతున్నారో మరి చూద్దాం. మరి విడివిడిగా మనం లెక్క పెట్టాలి కాబట్టి మనకి ఇంకొక సహాయకుడిని అయితే తీసుకొచ్చాం సివిల్ తను ఫ్రెండ్స్. దగ్గరికి రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా 30, 40 seconds, 39,
అక్కడే వేయలెట్.
67, 68, 69, 69, 70, 71, 72, 73, 70, 70, 73, 70, 73, 74, 70, 75, 70, 73, 74, 70, 76, 77, 78, 79, 79, 80, 80, 81, 82,
20 seconds, 22, 10 seconds, 5, 4, 3, 2, 1, stop.
83, 83, 83, 83, 83, 82.
7 నిమిషాలు అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీళ్ళు నువ్వు ఎన్ని లెక్క పెట్టావు?
230,
230. అభిలాష్ అయితే 230, అవినాష్
280, 80.
280 అంట ఫ్రెండ్స్. మరి అవి కరెక్ట్గా ఉన్నాయో లేవో మరి మనం లెక్క పెడదాం ఇప్పుడు. ఆ వీడియో ఆపేద్దాం.